ఫిబ్రవరి 1న మాఘ పూర్ణిమ పూజ విశిష్టత. హిందూ సంప్రదాయంలో మాఘమాసానికి ఒక ప్రత్యేక విశిష్టత ఉంది. ఈ మాసంలో వచ్చే మాఘశుద్ధ పూర్ణిమను మాఘీ పూర్ణిమ లేదా మహామాఘి అని పిలుస్తారు. శివకేశవులిద్దరికీ ఎంతో ప్రీతికరమైన ఈ రోజున నదీ స్నానం ఆచరిస్తే సకల పాపాలు తొలగిపోతాయని స్కందపురాణం చెబుతోంది. మాఘ పౌర్ణిమ విశిష్టతలో దాన ధర్మాలు. మాఘ పూర్ణిమ రోజున దేవతలు సైతం భూమిపైకి వచ్చి పవిత్ర నదులలో స్నానమాచరిస్తారని భక్తుల నమ్మకం. ఈ రోజున చేసే స్నానం, దానం విశేష ఫలితాలను ఇస్తాయి. మరి ఆ దానాలలో తిలాదానం. నదీ స్నానం కుదరని వారు కనీసం నువ్వులను దానం చేయడం వల్ల శుభం కలుగుతుంది. ఈరోజు ఈ పౌర్ణిమ రోజు గురుదోష నివారణ ఈ విధంగా చేసుకోవాలి. జాతకంలో గురుదోషం ఉన్నవారు ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి గురుగ్రహానికి పసుపు వస్త్రంతో పూజించాలి. లేదా ఇంట్లో ఈశాన్య మూలన ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. అదేవిధంగా గౌరీదేవి అనుగ్రహం కోసం ఈ విధంగా చేయండి. మాఘ పౌర్ణిమ పార్వతీదేవికి అత్యంత ఇష్టమైన రోజు. వివాహ ప్రయత్నాల్లో ఉన్నవారు లేదా దాంపత్య సమస్యలు ఉన్నవారు ఈరోజు ప్రత్యేక పూజలు చేయాలి. పసుపుతో చేసిన గౌరమ్మ గంధం, కుంకుమ పెట్టి అష్టోత్తరాలతో పూజించాలి. అమ్మవారికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించాలి. గోరింటాకు దానం ఇవ్వడం వల్ల పెళ్లి కాని యువతులకు త్వరగా వివాహయోగం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.